జింగ్ జిక్కు జింగ్ జిక్కు జింగ్ జిక్కు
వచ్చి
అదా
ఇక్కడ ఇక్కడ నుంచుని చూపించు ఈ పక్కకి.
ఇలాగ అక్కడ చూసి చేసి జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్ పెట్టు. ఇలా ఇలా పెట్టు,
జింగ్ జిక్కు జింగ్ జిక్కు జింగ్ జిక్కు.
ఇలా పెట్టమ్మా.
నిహన్య చేసే ఇది చాలకుంటా.
జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్ చిక్కు. అలా కాదు, ఆగకూడదు.
డాడీ ఇది ఇలా చేస్తుంది జింగ్ జిక్కు జింగ్ జిక్కు.
నువ్వు పడవమ్మా.
ఆమె చెల్లి జింగ్ డాడీ.
ఇలా నాకులా వచ్చి జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్ ఇక్కడ
డాడీ నువ్వు
స్టార్ట్.
జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్ రా, ముందుకు రా. బోల్డ్ ప్లేస్ ఉంది, నేను చెప్తాను అప్పుడు. ఉండు. నేనే స్టార్ట్.
అలాగా నువ్వు అక్కడ పిల్లంకి చూడు, పిల్లంకి చూడు.
చివరి దాకా వెళ్ళిపోలే, పిల్లంకు చూడు, చివరి దాకా వెళ్ళిపోలే.
చూస్తానండి. రెడీ అవ్వండి.
రే పెట్టు.
పిల్లంకి చూడండి. చేతులు పెట్టండి. వెళ్ళండి.
పరిగెట్టేస్తా.
నుంచోండి, పిల్లంకి చూడండి. చేతులు పెట్టండి. ఇప్పుడు బయలుదేరి వెళ్ళండి. నవ్వక nani. చేతులు పెట్టండి. వెళ్ళండి. రెడీ అవ్వండి. చేతులు పెట్టండి. వచ్చేయండి స్లోగా. అక్కడికక్కడే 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 నేను అక్కడికక్కడే నేను అక్కడికక్కడే. రెడీ అవ్వండి. నువ్వు దానికి చూడుకో. రెడీ అవ్వండి. చేతులు పెట్టండి. వచ్చేయండి స్లోగా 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 స్లోగా. వచ్చేయండి. చిన్నగానే చిన్నగానే డాడీ పక్కనే.
ఓకే, చిన్నగా చిన్నగా చిన్నగా.
ఇలా పెట్టి చూడు, తీసే అంత తర్వాత అక్క వస్తుంది.
సరది
ఏ అమ్మాయి బాగా చేయలేదా? నవ్వకరా. సరేది అను.
సరది
ఎల్ drushya.
సరది
ఏరా అమ్మాయి బాగా చేయలేదా? ఏరా సింపుల్ మూమెంటే కదా, బాగా చేయొచ్చు కదా.
సరది.
ఏ అమ్మాయి బాగా చేయలేదా? ఏరా సింపుల్ మూమెంటే కదా, బాగా చేయొచ్చు కదా. బాగా చేయలేదా? ఏంట్రా సింపుల్ మూమెంటే బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మ పని చేస్తుంది సార్, కానీ మీరే.
Shut up! Nonsense you're talking. What nonsense you're talking?
చెవి దగ్గరికి ఎట్టు.
ఆ అమ్మ పని చేస్తుంది సార్, కానీ మీరే.
Shut up! What nonsense you're talking?
ఆ అమ్మాయి పని చేస్తుంది సార్, కానీ మీరే.
Shut up! Nonsense you're talking. Single take artist ని లారెన్స్తో కూడా నాకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు.